చాలామందికి kidney సమస్యలు వస్తూ ఉంటాయి. కారణాలు అనేకం. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి kidney problems రావచ్చు, ఇలా ఎన్నెన్నో రకాలుగా రావచ్చు. కాకపోతే అసలు మనకి kidney ప్రాబ్లం ఉంది అని ఎలా తెలియాలి, తెలిసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా సింపుల్గా మనకి ఎలా తెలుస్తుంది, రెమెడీస్ ఏమిటి, దీనికి సంబంధించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. వనజ గారు నాతో పాటు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అమ్మా.
సో kidney problems అసలు ఎందుకు వస్తాయి? kidney problems వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి సంబంధించి చెప్పండి.
షూర్‌గా. అంటే kidney ఇప్పుడు నార్మల్‌గా ఎలా అయిపోయిందంటే, <clears throat> మనం ఏ చిన్న సింప్టమ్ తోటి హాస్పిటల్‌కెళ్ళినా దానికి రిలేటెడ్‌గా టెస్టులు చేస్తారు.
అవును అవును
ఆ రిపోర్ట్‌లో ఏదో మనకు ఒక షాకింగ్ న్యూస్ వస్తదనమాట.
అవును. ముఖ్యంగా టెస్ట్లకి బిల్లు మనం బాగా పెట్టుకొని వెళ్ళాలి.
మీ కిడ్నీస్ మీ రెండు కిడ్నీలో ఒక kidney బాలేదో, లేకపోతే కిడ్నీలో ప్రాబ్లమ్ ఉందో, లేకపోతే మీ లివర్‌లో ప్రాబ్లమ్ ఉందో, మీ స్టమక్‌లో ప్రాబ్లమ్ ఉందో, సో ఇది ఫస్ట్ థింగ్ అనమాట. ఇప్పుడు ఎక్కడికెళ్ళినా ఇట్లాంటి షాకింగ్ న్యూస్‌లు వినడానికి మనం రెడీగా ఉండాలి.
హండ్రెడ్ పర్సెంట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిపేర్ అయిపోయి ఉండాలనమాట. ఇలా ఎందుకు వస్తున్నాయి? ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే the graph చాలా హైగా ఉంది. ఏ డిజీజ్ చూసినా మనం, ఏ రోగం చూసినా ప్రతి దాంట్లో హ్మ్, ఎవరికో ఒకరికి అన్నీ మల్టిపుల్ రీజన్స్ అనమాట. హ్మ్. అంటే ఇట్లాగా డాక్టర్స్ గానీ, నాలాంటి న్యూట్రిషనిస్ట్స్ గానీ అందరికీ చెప్తాం. మాకు తెలిసిన నాలెడ్జ్ షేర్ చేస్తాం. అందరూ అనుకుంటారు ఏంటి సుత్తి అలా కూడా అనిపిస్తది. నిజంగా.
అనుకోరండి. లైక్ ఎలా అంటే ఇప్పుడు మీ విషయానికి వస్తే చాలా మంది ఫాలో అవుతున్నారు, ఫాలోవర్స్ ఎక్కువ అయిపోయారు వనజ గారికి.
<laughs> లేదు లేదు. అంటే చూడు, అందరూ చెప్తున్నాం ఒక గ్యా అంటే విజ్డమ్ షేరింగ్ అంతే తప్పిస్తే ఇది చేయండి, అది చేయండి ఇవన్నీ చేయడం కంటే కూడా ప్రాక్టికల్‌గా మనం ఏమేమి ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. మాటలు వంద మంది చెప్తాం, వేల మంది అందరూ చెప్తారు. న్యూట్రిషనిస్ట్ అయినా కాకపోయినా మన ఇంట్లో అమ్మ, నాన్న ఎవరో అందరూ చెప్తారు. ఇది తింటే మంచిది, అది తింటే మంచిది కాదు, ఇది తినకు, అలా కూర్చోకు, kidney ప్రాబ్లమ్ వస్తుంది.
అవును అవును.
ఇలా ఇవన్నీ ఉంటానే ఉంటాయి మనకి. కానీ ఏంటంటే ఈ మాటల కంటే కూడా ప్రాక్టికల్‌గా మనం ఏం చేస్తే మన లైఫ్‌లో మన చి- మన డైలీ రొటీన్‌లో ఎట్లాంటి హెల్తీ హ్యాబిట్స్ మనం అలవర్చుకుంటే మనకి ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఒక బ్లంట్ నిజం ఏంటంటే ఆహ్, ఏ ప్రాబ్లం మనకి రాదు రాదు అనుకోవడానికి లేదు. ఆహ్, అంటే మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, as long as we are youngsters, మనము thirty years thirty five years వచ్చే వరకు మనం ఏ నిజంగా అంటే నేను కూడా అలాగే అనుకున్నదాన్ని.
నాకేం రాదు అనే మాట.
నాకేం రాదు, నాకేం అవ్వదు, నాకేం అవ్వదు అనుకుంటాం అనమాట. నేను హెల్తీగా ఉన్నా. ఆ టైంలో అట్లా ఉంటాం మనం. ఆ ఏజ్‌లో హెల్తీగానే ఉంటాం. కానీ ఒక థర్టీ ఫైవ్ దాటిన తర్వాత ఫార్టీస్‌కి నియర్ అవుతున్న తర్వాత డెఫినెట్‌గా మన బాడీలో రకరకాల మార్పులు జరుగుతాయి. హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. మన ఆడవాళ్ళ విషయంలోకి వస్తే ఎన్నో ఫేజెస్ ఆఫ్ లైఫ్ వాళ్ళు చూస్తూ ఉంటారు. మగవాళ్ళలో కూడా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, స్ట్రెస్ ఉంటుంది, స డబ్బు, సంపాదన, ఇవన్నిటితోటి రిలేటెడ్ ఇవన్నీ మన హెల్త్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. సో ఏ ఇంపాక్ట్ చూపించినా, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఫస్ట్ మన బాడీలో ఏదైతే ఆర్గన్స్ మీద చూపించేస్తుంది.
ఆహ్, ఒకటి బీపీ, షుగర్ పక్కన పడేస్తే ఇంకా మిగతావేంటి? మిగతా మిగిలిన kidney, లివరు వీటి మీద వాటి ఇంపాక్ట్ చూపిస్తది. Heart, kidney and liver. Okay. ఇవి కూడా main important organs of the body కదా!
అవును.
సో, kidney లో సింప్టమ్స్ ఏంటి? Kidney symptoms, kidney problem symptoms ఏంటి? kidney అంటే kidney లో ప్రాబ్లమ్ అనగానే kidney failure కాదది. kidney లో చిన్న చిన్న అప్పుడప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఉన్నప్పుడు దాన్ని ఇమ్మీడియేట్‌గా కరెక్ట్ చేసేసుకోవడం ఒక ఇదనమాట. సో, మాకిది రాదు అనే దాంట్లో ఉండదు. రాకుండా చూసుకున్నారా వెల్ అండ్ గుడ్.
అవును.
వచ్చినప్పుడు ఎట్లాంటి సింప్టమ్స్ వస్తాయి? ఫస్ట్ kidney సింప్టమ్ ఎట్లా చూపిస్తుందంటే మనకి కాళ్ళల్లో ఎప్పుడైనా నీరు గాని పట్టినట్టు, ఒంట్లో నీరు పట్టేసిన ఫీలింగు, మార్నింగ్ లేచినప్పుడు మొఖం అంతా ఉబ్బిపోయినట్టు ఉంటే గనక మీకు కొంచెం రెగ్యులర్‌గా అవుతూ ఉంటాయి. ఇది ఒకసారి సింప్టమ్ కాదు. నేను మరీ మరీ చెప్తున్నాను అన్నీ. ఒకసారి ఎప్పుడన్నా మనం ఓవర్ ఈటింగ్ చేయడం వల్లో, ఎక్కువగా ఉప్పు తినేయడం వల్లో, లేకపోతే ఐస్ క్రీమ్స్ అయి తినేసి, పెరుగు తినేసి పడుకుంటే మనకు మొహం లావుగా అవుతది.
బాగా నిద్రపోతే కూడా.
అది కాదు. రెగ్యులర్‌గా మీరు నిద్ర లేచినప్పుడు మొహం ఉబ్బిపోయినట్టు, కాళ్ళల్లో ఫీట్ వాసి ఇంతింత చక్కగా లావుగా అయిపోయి, ఇలా నొక్కితే మనకి ప్రెస్ అయితే సొట్టలు పడిపోయినప్పుడు అది కొంచెం ఇమ్మీడియేట్‌గా మన kidney లో చిన్న చిన్న ఆ! ఏదో అవుతుంది ప్రాబ్లమ్ అని ఒకటి. ఆహ్, అదొక సింప్టము. దాంతో పాటు మీకెప్పుడైనా ఎక్కువగా సివియర్‌గా బ్యాక్ ఏక్స్ వస్తున్నప్పుడు ఇది ఒకటి చూపించుకోవాలి. అది కాకుండా మన యూరిన్ కలర్‌ని బట్టి కూడా బ్రౌన్‌గా గానీ, రెడ్డిష్ కలర్‌లో గానీ, ఫౌల్ స్మెల్ రావడము అండ్ నురుగు నురుగుగా మీకు యూరిన్ పాస్ అవుతుంటే గనక మీరది అబ్జర్వ్ చేసి, అది చిన్న పిల్లలు అవ్వనివ్వండి, పెద్దవాళ్ళు అవ్వనివ్వండి. ఇట్లాంటి యూరిన్ సింప్టమ్స్ వస్తే మాత్రం మీరు ఇమ్మీడియేట్‌గా తీసుకొని వెళ్ళాల్సిందే.
ఓకే.
ఓకే. ఆహ్, మాకు తెలిసిన ఒక చిన్న బాబు ఆహ్, వాళ్ళకే ఆ బాబు చిన్న పిల్లోడు ఎయిట్ ఇయర్స్. ఆ బాబు రెగ్యులర్‌గా కంప్లెయింట్ చేసేవాడు వాళ్ళ ఇంట్లో. నాకు యూరిన్ రెడ్‌గా అవుతుందనేసి.
ఓకే.
కానీ వాళ్ళు పేరెంట్స్ <smacks lips> చిన్న పిల్లోడు కదా!
లైట్ తీసుకున్నారు.
చిన్న పిల్లోడు కదా! ఎందుకవుతది రెడ్‌గా? ఏం కాదు, ఏం కాదు వేడి చేసిందనేసి ఫైనల్‌గా తనని ఆహ్, ఆ అబ్బాయి చాలా పెస్టర్ చేసి ఒకరోజు గ్లాస్‌లో యూరిన్ పట్టి చూపించాడనమాట. నాకు ఈ కలర్‌లో యూరిన్ అవుతుందంటే. ఆ చూపించిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అబ్బాయి kidney సైజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఉండాల్సిన దానికంటే ష్రింక్‌గా ఉన్నాయన్నమాట. చిన్నగా ఉన్నాయి.
Okay.
So, that's a problem కదా! సో, పిల్లలు ఏమైనా ఎప్పుడైనా కంప్లెయింట్ చేస్తే ఆహ్, డెఫినెట్‌గా దాన్ని అడ్రెస్ చేయడం అనేది, వాళ్ళకి అట్లా కంప్లెయింట్ ఉంటే పేరెంట్స్ మానిటర్ చేయడం. అయ్యా! kidney problems ఎవరికైనా రావచ్చు. ఆ! ఇది మానిటర్ చేయడం చాలా చాలా అవసరం.
చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చిన్నపిల్లలు అబద్ధం చెప్పరు, పెద్దవాళ్ళు అబద్ధం చెప్తారు. అది మాత్రం గ్రహించండి. అబద్ధాలు చిన్నవాళ్ళు చెప్పరు, అంటే దట్ ఆ ఏజ్ వాళ్ళు అసలు చెప్పరు, ఉన్నది ఫ్యాక్ట్ మాట్లాడేస్తారు వాళ్ళు.
అంతేమ్మా నిజమే. వాళ్ళు ఏదుంటే అది చెప్పేస్తారు. సో, ఇది ఒకటి. ఇంకా క్రాంప్స్ మనకి మధ్య మధ్యలో క్రాంప్స్ వస్తూ ఉంటాయి కదా!
అవును.
మజిల్ క్రాంప్స్ ఇది కూడా ఒక సింప్టమ్ అనమాట ఆఫ్ kidney ప్రాబ్లమ్.
అవును.
సో, ఇవన్నీ ఇట్లాంటి సింప్టమ్స్ ఉంటున్నాయి మనకి. సరిగ్గా ఆకలి వేయకపోవడము, తిన్నది డైజెషన్ అవ్వకపోవడము అండ్ మన బాడీలోంచి ఒకలాంటి బ్యాడ్ స్మెల్.
అంటే క్రాంప్స్ రెగ్యులర్‌గా వస్తే kidney ప్రాబ్లమ్ ఉన్నట్టేనా?
అహా!
అది కూడా this one of the reasons అనమాట.
ఓకే.
ఇవన్నీ అంటే జస్ట్ అవేర్‌నెస్ కోసమే. ఇది ఉంటే ఖచ్చితంగా ఇది ఉన్నదని కాదు. ఇప్పుడు మనకి ఎట్లా అయిపోతుందంటే గూగుల్ చూస్తే ఏమవుతదంటే తలనొప్పి అంటే బ్రెయిన్ ట్యూమర్ అని చూపెడతది అందులో. సో, ఇప్పుడు మన ఉద్దేశం అది కాదు ఇక్కడ. జాగ్రత్త పడడం. అంటే ఎప్పుడు ఎటువంటిది ఇప్పుడున్న present situations, environment conditions, chemical exposures గానీ, మనం తినే ఆహారపు అలవాట్లు గానీ, పొల్యూషన్‌కి అన్నీ ఏదొచ్చినా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ రాకుండా మనం ఎంత బాగా మన బాడీని హెల్తీగా ఉంచుకుంటున్నాము అవన్నీ చూసుకోవాలి. ఈ సింప్టమ్స్‌ని ఇగ్నోర్ చేయొద్దు అంటున్నాను అంతే. ఈ సింప్టమ్స్ ఏదొచ్చినా ఫస్ట్ ఒక వంద రూపాయలు పెట్టి డాక్టర్ దగ్గరికెళ్ళి నాకు ఇలా పలానా సింప్టమ్ ఉన్నది. సో, దీనికి ఏం చేయొచ్చు? లేదు ఇవన్నీ సింప్టమ్స్ రాకుండా ఫస్ట్ మీకు హ్మ్, అవేర్‌నెస్ ఉన్నది. ఇంట్లోనే చక్కగా హోమ్ రెమెడీస్ అవి చేసుకుంటూ మీ బాడీకి కావాల్సిన డీటాక్స్ అవి ఇస్తూ, మీ ఫుడ్‌లో ఉప్పు అవన్నీ తగ్గించుకుంటూ, ఇవన్నీ రెగ్యులర్‌గా ఒక మంచి రొటీన్‌కి అలవాటు పడిపోతే ఈ సింప్టమ్స్ ఇమ్మీడియేట్‌గా రివర్స్ చేసుకోవచ్చు. మన బాడీలో ఉన్న ఒక పెద్ద మంచి గుణం ఏంటంటే హీలింగ్ ప్రాపర్టీస్ మన బాడీలో ఉంటాయి. ఆటోమేటిక్‌గా మన బాడీ చిన్న చిన్న వాటిని హీల్ చేసేస్తది. అది జ్వరానికి మనం మందు వేసుకోకపోయినా జ్వరం తగ్గుతది. మనం తొందరపడిపోయి జ్వరానికి, జలుబుకి దగ్గు వేసు
వెంటనే జ్వరం వచ్చిందా డోలో వేసేయాలి.
జలుబు చేసినా మూడు, నాలుగు రోజుల తర్వాత ఆటోమేటిక్‌గా తగ్గిపోతది. కానీ మనం వె వెంటనే సినారెస్టో, సిట్రజన్నో ఏదో ఏసేసుకుంటాం అనమాట.
అవునవును.
వెంటనే తగ్గిపోవాలి అనేసి. బట్
కానీ టాబ్లెట్ వేసిన వెంటనే తగ్గదు.
సో, జలుబొచ్చినా మనం కొన్ని చేయాల్సిందేంటంటే మన బాడీలో ఆటోమేటిక్‌గా ఒక హీలింగ్ పవర్ ఉంటది. ఆ హీలింగ్‌ని అవ్వనివ్వాలనమాట. మన బాడీని ఫైట్ చేయనివ్వాలి మనకొచ్చే ప్రాబ్లమ్స్‌ని. ఫైట్ చేయనప్పుడు అప్పుడు ఎళ్లి డాక్టర్ దగ్గరికెళ్ళి మీరు వేసుకునే మె మెడిసిన్స్ అవన్నీ ఏసుకుంటే సరిపోతది. అది.
సో అది kidney problems వచ్చినప్పుడు భయపడటం కాదు మెయిన్ కావాల్సింది. సో ప్రాబ్లం ఎందుకు వస్తుంది, సొల్యూషన్ ఎక్కడ దొరుకుతుంది, సో మనం ఏ పని చేయటం వలన మనకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అనేది ఆలోచిస్తే హ్యాపీగా దాని నుంచి బయటపడవచ్చు.